కడప జిల్లా కడప నగరంలో ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందు రైతులు బాధలు, రైతు సంఘ ఉద్యోగస్తులు తమ జీతాలు ఏడు నెలల నుంచి జీతాలు రాలేదని, అలాగే కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో మనోహర్ అడ్వకేట్ మాట్లాడుతూ మీడియాకు వెల్లడించారు.
సమస్యల పైన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మన కడప జిల్లాలో కలెక్టర్ ఆఫీస్ ముందు ఇక్కడి నుంచి మన ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మన కలెక్టర్ గారికి మన సమస్యల పైన ముందు కూడా వినతి పత్రం ఇచ్చాం. ఇప్పుడు కూడా అందులో భాగంగానే వినతి పత్రం కూడా ఇస్తున్నాం. ఎందుకంటే మనకు పదిహేడు నెలలుగా వేతనాలు రావడం లేదు. మన కుటుంబాలు చాలీ చాలని వేతనాలు, అధికంగా ధరలు పెరిగినాయి. ఇప్పుడు ఏం కొని తినాలి అన్నా కానీ చాలా ఇబ్బందులతో ఉంది. అదే.
నెల్లిమర్ల మండలం మాకు గత పదిహేడు నెలల నుండి మాకు ఎటువంటి గౌరవవేతనాలు అందకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే మేము మా జీతాలు గౌరవవేతనాలు అందితే గాన మేము గ్రౌండ్ లెవెల్లో కానీ పనులు చేసేదానికి రైతుల దగ్గర కానీ మాకు ఇది స్థాయిలో క్యాడర్ వారి దగ్గర అయినా కానీ ఎటువంటి సహకారం లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. కాబట్టి పదిహేడు నెలల జీతాలు తక్షణమే చెల్లించాలని మేము కోరుకుంటున్నాం.